తణుకు నియోజకవర్గంలో బీసీ అని చెప్పుకుని బీసీ వల్లని తాను గెలిచానని గొప్పలు చెప్పుకునే మాజీ మంత్రి కానుమూరి నాగేశ్వరరావు బీసీ కాలనీలో అభివృద్ధి చేయలేదని తణుకు ఎమ్మెల్యే ఆర్మేలు రాధాకృష్ణ అన్నారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కానుమూరి ఎమ్మెల్యే ఉన్న సమయంలో అభివృద్ధి కుంటిపడిందన్నారు సుపరిపాలెంలో తొలిగడుగు కార్యక్రమంలో భాగంగా మంగళవారం అత్తిలి మండలం దంతపల్లి గ్రామంలో ఇంటింటికి పర్యటించిన ఎమ్మెల్యే రాధాకృష్ణ గత ఏడాదిగా అందుకున్న సంక్షేమం అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీ సర్పంచ్లను లను ఎరవేసి పార్టీలో చేర్చుకుని ఐదేళ్లు గడిపేసి కనీసం ఎలాంటి పనులు చేయకుండా వదిలేశారని గుర్తి చేశారు తెలుగుదేశం పార్టీకు కంచుకోటగా ఉన్న అత్తిలి మండలం దంతపల్లి గ్రామం నిలిచిందని చెప్పారు బల్లి శ్రీనివాస్ గారికి అలాగే ఎంపీపీ సూర్యారావు గారికి అతిల్ మండల మాజీ అధ్యక్షులు సీనియర్ నాయకులు ఆన్న రాజినారాయణ గారికి అలాగే అతిళ్ళ మండల పార్టీ అధ్యక్షులు చంద్రుడు గారికి గ్రామ బూత్ ఇన్ఛార్జీలకు ఇతర నాయకులకు అదేవిధంగా అందరికీ కూడా హృదయపాటు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషం దంతపల్లి గ్రామంలో ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా కలవటం మనందరం కూడా చూస్తే బంతుపల్లి గ్రామంలో గత ఎన్నికల్లో అత్యధికమైనటువంటి మెజారిటీతో నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరొకసారి అంటే ఆరు వందల ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు ఉంటే ఈ గ్రామంలో ఆరు వందల పది ఓట్లు పోలైతే నాలుగు వందల పన్నెండు ఓట్లు నాకు వచ్చింది నూట అరవై ఆరు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే దాదాపు డెబ్బై శాతం మంది ఈ గ్రామంలో కూటమికి ఓట్లు వేసి గెలిపించారు ఆ విధంగా ఈ గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచి ఘాటుగా నిలబడింది ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఆదరిస్తూ మీరు అందరూ కూడా ఆశ్రయిస్తూ ముందుకు వెళ్తున్నారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ కూడా ఈ రోజు మీ రుణాలు తీర్చుకోవడానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలో అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో జరిగినాయి అంటే కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగినాయి అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు అందరం కూడా సర్పంచ్ గా చూసిన ఆవేదన ఆయన సర్పంచ్ గా తెలుగుదేశం పార్టీ మద్దతుతో గెలిచారు కానీ ఆయన ఏదో పనులు చేద్దామని చెప్పి ఆశతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలారు ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి నువ్వు బీసీ కదా బీసీ వచ్చే జాయిన్ చెప్పి ముందు పార్టీలో చేర్చుకున్నాడు తర్వాత వదిలేస్తాడు ఐదు సంవత్సరాలు ఒక పని చేయకుండా కాలం గడిపి నేను బీసీ బీసీని అంటాడు కారుమూరి కానీ బీసీలు ఎక్కడ ఉన్నా సరే అక్కడ అభివృద్ధి అనేది జరగలేదు కారుమూరి ఎప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నా అది మాత్రం మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలి అది అందరూ కూడా పరిశీలించాలి ఈ రోజు ఏ రోజు కూడా బీసీలు అని చెప్పుకుని బీసీలు ఓట్లు అని చెప్పుకుంటాడో కారుమూరి ఏ రోజు కూడా బీసీ కాలనీ అభివృద్ధికి నిధులు ఇవ్వలేదు అటువంటి వ్యక్తి ఆ వ్యక్తి ఆ వ్యక్తిని తెలియజేస్తున్నా దుష్ప్రచారం చేసినా బీసీ బీసీని చెప్పిన ఈ రోజు మమ్మల్ని ఆదరించి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నన్ను గెలిపించారు ఈ సందర్భంలో నేను చెప్తున్నా దంతపల్లి గ్రామానికి కావలసినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల్లోనూ కూడా పూర్తి చేస్తానని మరొకసారి ఇతర అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రెండు వేల పద్నాలుగులోనే ప్రారంభమైంది నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఎక్కువగా నిధులు కేటాయించి ఆ రోజు దాదాపు కోటి రూపాయలు నిధులు కేటాయించాం అంటే ఒక ఆరు వందల ఓట్లున్న గ్రామానికి అంత పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం అనేది ఎక్కడ కూడా జరగదు కానీ ఆ రోజు నేను నిధులు కేటాయించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి పెద్ద వేయడం జరిగింది అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ మీకు ఇంకా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు నిధులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా ఈ మొదటి సంవత్సరమే దాదాపు ఇప్పుడు పదిహేను లక్షల రూపాయలు కేటాయించాం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా దఫ్ అన్ని పనులు ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మన పెద్దలందరూ మన దృష్టికి తీసుకొస్తారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా మొదటి ప్రాధాన్యత మీ గ్రామానికి ఇస్తారని మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తున్నాం అలాగే పంచాయతీ భవనాన్ని కానీ మెయిన్ రోడ్ కానీ సిసి రోడ్ కానీ నిర్మాణం కానీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని మరొకసారి ఈ ఈరోజు మహిళలందరూ కూడా ఈ సమావేశానికి వచ్చే సంతోషం మొదటి సంవత్సరం ఓటు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మన యువ ఐటీ శాఖ మంత్రులు లోకేష్ గారు విద్యాశాఖ మధ్య లోకేష్ గారు ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు గ్రామాలన్నీ కూడా ఒక అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తూ కొన్ని సుపరిపాలను అందించడం జరుగుతుంది ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేసి ఈ రోజు మనకి పెన్షన్ ని మూడు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు అలాగే మూడు వేలన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేశారు ఈ రోజు దివ్యాంగులకి సంవత్సరమే అదే విధంగా ఈరోజు తమిళికాంగనం పేరిట పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది పదమూడు వేల రూపాయలు సో ఆ విధంగా ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మీరు ప్రతి బిడ్డని చదివించండి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తాను ఇక్కడ చిన్న గ్రామంలో దాదాపు తొంభై ఆరు మందికి ఇచ్చాం